నమస్తే అండి. ఈ ఎన్నికల నేపథ్యంలో మిత్రుడు ఒక ఆయన టెక్స్ట్ పెట్టారు. మోహన్ గారు, మీరు ఇంతకు ముందు జెర్రీమాండరింగ్ గురించి ఒక వీడియో చేశారు, దాన్ని రీసర్ఫేస్ చేయిస్తే బాగుంటుందేమో, ఎందుకంటే ఈ కాలిఫోర్నియా Prop fifty అందరికీ అర్థం కాకపోవచ్చు, అసలు ఏంటి దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న విషయం. నేను ఎగ్జాక్ట్గా కాలిఫోర్నియా Prop fifty గురించి, జెర్రీమాండరింగ్ గురించి ఒకే వీడియోలో మాట్లాడానో లేదో నాకు గుర్తులేదండి. సంవత్సరంన్నర నుంచి చేస్తున్నాను వీడియోలు, దాదాపు మూడు వందల యాభై పైగా ఉన్నాయి. అంటే నాలుగు రోజులకు మూడు వీడియోలు పెడుతున్నాను యావరేజ్గా. సో అది వెళ్ళి రీసర్ఫేస్ చేసి ఈ కాంటెక్స్ట్లో దాన్ని ఎడిట్ చేసే కంటే కొత్తది రికార్డ్ చేద్దామన్న ఉద్దేశంతో. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం కాలిఫోర్నియా Prop fifty గురించి చెప్పడం, దానికి నేపథ్యం ఏంటి, అసలు ఏంటి జెర్రీమాండరింగ్ ఏంటి అనే విషయం గురించి చెప్పాలని. అజంప్షన్, జెర్రీమాండరింగ్ అంటే ఏంటి ఎవరికి తెలియదు, అసలు ఈ Prop fifty ఏంటి అన్నది తెలియదు. అందుకని చెప్పి ముందుగానే అభ్యర్థిస్తున్నాను, మీకు తెలిసిన విషయాలు నేను చెప్తున్నట్టే ఏంటి ఇంత సోది చెప్తున్నాడు అనుకోకండి. అసలు ఏంటి జెర్రీమాండరింగ్ అనేది? ఇప్పుడు ఒక్కొక్క స్క్వేర్ తీసుకోండి, అది ఒక పోలింగ్ బూత్ అనుకుందాం. అమెరికాలో ప్రీసింక్ట్స్ అంటారు, ఇండియాలో పోలింగ్ బూత్. ఇప్పుడు ఒక చిన్న గ్రామంలో మా ఊరు దోనేపూడిలో ఒకే ఒక పోలింగ్ బూత్ ఉంటుంది, హై స్కూల్లో పెడతారు, అలా అది ప్రీసింక్ట్. ఆ రెడ్ రిపబ్లికన్ డామినెంట్ ప్రీసింక్ట్స్ అనుకుందాము, బ్లూ డెమోక్రాట్ డామినెంట్ ప్రీసింక్ట్స్ అనుకుందాం. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఐదు, పది, యాభై ప్రీసింక్ట్స్ ఉన్నాయి. ఈ యాభై ప్రీసింక్ట్స్ని ఐదు నియోజకవర్గాలుగా విడదీయాలి. మొదటిది ఏంటి, సరిగ్గా రెండు స్క్వేర్ల తర్వాత ఒక గీత గీసుకుంటే పోతే ఐదు అయిపోతాయి. అందులో ఏమవుతాయి, ఆ మెజారిటీ ప్రతి దాంట్లోనూ బ్లూ ఉంటాయి. ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ బ్లూ ఉంటాయి, అంటే ఐదుగురు డెమోక్రాట్లు ఉంటారు అందులో. తర్వాతది చూడండి, దాన్ని జెర్రీ మ్యాండరింగ్ చేస్తే అంటే బౌండరీస్ ఇంకొక రకంగా ఏదో ఒక ప్రిన్సిపల్తో వాటిని ఈ రకంగా డ్రా చేశారనుకోండి, ఇది ఇట్లా ఈ ఫోర్క్ లాగా ఉండాలి. ఇప్పుడు ఇదైతే ఈక్వల్లీ డివైడ్ చేసేసాము, దీన్ని దీనికి ఒక ప్రిన్సిపల్, దీనికి ఇంకో ప్రిన్సిపల్ ఏంటి, కాదు ఈ రకంగా డివైడ్ చేస్తాము, ఎట్లా చేస్తాము, for whatever reason you came up with an explanation that that is right. So ఇలా విభజిస్తే ఏమవుతుందంటే ముగ్గురు డెమోక్రాట్లు, ఇద్దరు రిపబ్లికన్స్ వస్తారు. ఇప్పుడు ఇక్కడ జనాభా చూస్తే డామినెంట్ రిప డెమోక్రాట్స్, ఇక్కడ బ్లూ బ్లూ రిప్రజెంట్స్ డెమోక్రాట్స్. ఇక్కడ చూస్తే డెమోక్రాట్సే గెలుస్తున్నారు. థర్డ్ వన్ ముగ్గురు డెమోక్రాట్లు, ఇద్దరు రిపబ్లికన్స్ వస్తున్నారు. ఇప్పుడు మీరు గూగుల్ చేస్తే ఇదే యాభై ప్రీసింక్ట్స్ని ఎన్ని రకాలుగా విభజించవచ్చో ఉదాహరణలు కనపడతాయి.
ఇది ఇంకొక ఉదాహరణ చూపెడుతున్నాను. మొత్తం యాభై ప్రీసింక్స్, అరవై శాతం బ్లూ, నలభై శాతం red. It is fair to assume like మూడు బ్లూ డిస్ట్రిక్ట్స్, రెండు రెండు రెడ్ డిస్ట్రిక్ట్స్ డ్రా చేయొచ్చు. ఇది మొదటి ఎగ్జాంపుల్. ఇది చూడండి, ఈ వర్టికల్గా లైన్స్ చేస్తే మూడు రెండు వస్తాయి. ఇది ఒక ఫెయిర్ డివిజన్. ఈ రెండోది ఉంది చూసారు ఇక్కడ, ఇది ఇంతకుముందు మాట్లాడాం. ఇది హారిజాంటల్గా చేస్తే ఐదు బ్లూ డిస్ట్రిక్ట్స్ అవుతాయి, అంటే రెడ్ వాళ్ళకి అసలు రిప్రజెంటేషన్ ఉండదు. ఇంకా అన్ఫెయిర్గా చేయాలి అంటే అరవై శాతం బ్లూ నలభై శాతం రెడ్ ఉన్న దాంట్లో అరవై శాతం రెడ్ నలభై శాతం బ్లూ తీసుకురావడం అంటే ఇలా చేయొచ్చు అనమాట. ఇది రిపబ్లికన్స్ చేస్తున్నది. ఈ చివరిది రెడ్ విన్స్ అన్నది చూసారా, ఇది రిపబ్లికన్స్ పాటించే సిద్ధాంతాలు. ఇది ఇది టెక్సస్లో ఉపయోగించింది ఇలాంటిది, లూజియానాలో ఉపయోగించింది ఇలాంటిది, విస్కాన్సిన్లో కూడా ఇలాగే చేశారు. టు బీ ఫేర్ అండి, ఒకటి రెండు డెమోక్రాటిక్ రాష్ట్రాల్లో కూడా ఇలాగే చేశారు. ఉదాహరణకి మేరీల్యాండ్లో ఇలాగే చేశారు. ఈ రెడ్ విన్స్ సినారియో ఉంది చూసారా, అలా డెమోక్రాట్స్కి ఆధిక్యత వచ్చేలాగా మేరీల్యాండ్లో చేశారు. సరే, ఈ జెర్రీమాండరింగ్ కాన్సెప్ట్ అర్థమైంది కదా. సో ఈ సంవత్సరం జూలై పదిహేనో తారీఖున మనోడికి, మా ప్రెసిడెంట్కి మూడొచ్చి మూడొచ్చి టెక్సస్కి ఆర్డర్ వేసాడు. ఏమని? నాకు టెక్సస్ నుంచి ఐదుగురు రిపబ్లికన్ కాంగ్రెస్ మెన్ కావాలి, టెక్సస్ కంగ్రెషనల్ డిస్ట్రిక్ట్స్ని జెర్రీమాండర్ చేసి విభజించవలసిందిగా ఆదేశాలు ఇచ్చాడు జూలై పదిహేనవ తారీఖున. అంటే రమారమి అదే టైంలో ట్వీట్ కూడా చేసినట్టున్నాడు. Let's see what he said.
Would be the biggest one, and that'll be five.
So are you are you calling then for a complete redrawing of the congressional map ahead of next year?
No, no, I just a very simple redrawing. We pick up five seats.
And where in Texas?
But we have a couple of other states where we'll pick up seats also.
ఆ ఆదేశాన్ని శిరసావహించాడు టెక్సస్ గవర్నర్ గ్రెగ్ అబెట్. అదే సమయంలో టెక్సస్లో ఒక ప్రాంతంలో ఫ్లడ్స్ వచ్చేసి కొంతమంది పిల్లలు కొట్టుకుపోయారండి. నిజంగా అంత దారుణం జరిగింది. దాన్ని గురించి కాదు స్పెషల్ సెషన్ పిలిచింది, ఈ కంగ్రెషనల్ రీడిస్ట్రిక్టింగ్ గురించి టెక్సస్ లెజిస్లేచర్కి స్పెషల్ సెషన్ పిలిచాడు. టెక్సస్లో అలాగే జరుగుతుంది. మిగతా రాష్ట్రాల్లో రెగ్యులర్ సమావేశాలు అయినట్టు టెక్సస్ లెజిస్లే లెజిస్లేచర్ కాదు. సో స్పెషల్ సెషన్ పిలిచాడు రీడిస్ట్రిక్టింగ్ కోసమే. అక్కడ చాలా డ్రామా నడిచింది. ఆ డ్రామాలో టెక్సస్ డెమోక్రాట్స్ ఏం చేశారు, స్టేట్ వదిలి వెళ్ళిపోయారు, వెళ్ళి ఇల్లినాయిలో కూర్చున్నారు. ఇందుకు కోరంని రాకుండా ఉండటం కోసం. కోరం లేకపోతే ఆ స్పెషల్ సెషన్ కాల్ చేసినా కానీ ఉపయోగం ఉండదు. సరే సరిపడంత మెంబర్లు ఉండాలి ఆ ఓటింగ్ కోసం. ఆ సందర్భంలో టెక్సస్ అటార్నీ జనరల్ ఈ డెమోక్రాట్స్ని అరెస్ట్ చేస్తాం, జైల్లో పెడతాం, అక్కడ చేస్తాం, ఇది చేస్తాం, ట్రంప్ అన్నాడు నేను ఎఫ్బిఐని పంపిస్తాను, మిమ్మల్ని అక్కడి నుంచి టెక్సస్ తోలుకెళ్తాను, ఈ రకం రకరకాల విపరీతమైన వ్యాఖ్యలు వచ్చాయి. ఆ సమయంలో Texas governor Greg Abbott Fox propaganda నెట్వర్క్తో ఇలా చెప్పాడు.
So first, uh, th- th- this could literally last years because uh, in Texas, uh, I'm authorized to call a special session every thirty days. It lasts thirty days. Uh, and as soon as this one is over, I'm gonna call another one, then another one, then another one, then another one. Uh, if, if they show back up in the state of Texas, they will be arrested and taken to the Capitol. Now, if they want to evade that arrest, they're gonna have to stay outside of the state of Texas for literally years. Uh, and they might as well just start voting in California or voting in Illinois, wherever they may be. Uh, and that will aid, uh, the, and support the lawsuit that I filed in the Texas Supreme Court saying that these lawmakers have abandoned their seat, um, because we are incapable of conducting business for the people of Texas because they have fled. This is the most un-Texan thing we've ever seen. In, in Texas, from the time of the Alamo until today, Texas stand and fight. What, what these cowards did, uh, they didn't stand and fight. Uh, they fled and went to leftist blue states that may be more aligned with their personal philosophy that is not welcome in the state of Texas.
So there is so much more I can comment on this. Personal ఫిలాసఫీతో align కాలేదు కాబట్టి రాష్ట్రం వదిలి పారిపోయారు, పిరికి వాళ్ళు, గడిది గుడ్డు గూసు అన్నాడు. It is the same thing. తన పర్సనల్ ఫిలాసఫీతో ఎలైన్ అయింది కాబట్టి వస్తారా చస్తారా లేకపోతే జైల్లో పెడతాను అది ఇది అన్నాడు. ముత్యాల ముగ్గులో కాంట్రాక్టర్ డైలాగులు గుర్తు, సరేలేండి జైల్లో పెట్టో సమ్మెలు చేయించో ఏదో నాలుగు రోజులు ఆపుతాను చాలా అంటాడు చూసారా, అలా కనిపించింది నాకు. సో ఇది ఇది ఆనాటి టాక్సిక్ ఎన్వైరన్మెంట్. ఇది లేట్ జూలైలో జరిగింది. ఇప్పుడు ఆగస్ట్ పదో తారీఖు, యాక్చువల్ లేట్ జూలై ఆగస్ట్ పదో తారీఖు. ఇప్పుడు టెక్సస్ డెమోక్రాట్స్ వెళ్ళి ఇల్లినాయిలో దాక్కొని, దాక్కోవడం ఏం లేదులేండి, పబ్లిక్ గానే ఉన్నారు. టెక్సస్ లా ఎన్ఫోర్స్మెంట్ ని ఇల్లినాయికి పంపిస్తానికి కుదరదు. అలాగే ఫెడరల్ లా ఎన్ఫోర్స్మెంట్ ని ఇల్లినాయికి పంపించి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం కుదరదు. వాళ్ళు ఇల్లినాయిలో గెస్ట్లు, they are under the protection of Illinois. So federalism at play here అనమాట. చివరికి టెక్సస్ డెమోక్రాట్స్ వెళ్ళారు. ఆ స్పెషల్ సెషన్లో ఇంకా డ్రామా నడిచింది. ఇది ఆ రూల్స్ అన్నిటికీ విరుద్ధంగా, అంటే ఇది బేసికల్గా భారతదేశంలో మనకి రీసెంట్గా పార్లమెంట్లో ఇలాంటి డ్రామా ఏదో జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడదీసినప్పుడు కూడా ఇలాంటి లెజిస్లేటివ్ డ్రామానే జరిగింది. సో అలాంటిదే అనుకోండి. డెమోక్రాట్స్ పార్లమెంటరీ ఎంక్వైరీ చేసినా కానీ దాన్ని ఒప్పుకోకుండా బలవంతాన, ఇది వాళ్ళకి టెక్సస్లో రిపబ్లికన్స్కి విపరీతమైన మెజారిటీ ఉంది. There is no way Democrats can could stop it. So బలవంతాన రీడిస్ట్రిక్టింగ్ బిల్ పాస్ చేశారు. Texas G O P passes the House gerrymander Trump asked for. ఇప్పుడు టెక్సస్లో ఆ బిల్ పాస్ కావటానికి ముందు యుఎస్ కాంగ్రెస్లో ఉన్న టెక్సస్ జిఓపి రిప్రజెంటేటివ్స్ అంటే రిపబ్లికన్ రిప్రజెంటేటివ్స్ ఇరవై ఐదు మంది, పదమూడు మంది డెమోక్రాట్స్.
రీడిస్ట్రిక్టింగ్ అయిన తర్వాత ముప్పై ఎనిమిది ముప్పై రిపబ్లికన్స్, ఎనిమిది డెమోక్రాట్స్, అలా ఐదుగురిని డెమోక్రాట్ కాలం నుంచి రిపబ్లికన్ కాలంలోకి సింపుల్గా బౌండరీస్ మార్చేసి చేశాడు టెక్సస్ గవర్నర్ గ్రెగ్ అబెట్. ఇప్పుడు ఇప్పుడు మీలో ఎవరికన్నా ట్రంప్ చేసిన దాంట్లో తప్పేంటి, గ్రెగ్ అబెట్ చేసిన దాంట్లో తప్పేంటి, వాళ్ళకి అధికారం ఉంది అది ఇది అని అంటే, సరేనండి కొంచెం ఓపికగానే చెప్తాను మీకు. ఇలాంటి రీడిస్ట్రిక్టింగ్ ఎప్పుడు సెన్సస్ తర్వాత జరుగుతుంది, బిట్వీన్ సెన్సస్ మధ్యలో చేయరు ఎవరు, ఇంతవరకు చేయలేదు. ఈ దేశం హిస్టరీ టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్లో ఇలాంటిది ఎప్పుడు జరగలేదు. ట్రంప్ అడిగాడు, అబట్ శిరసావహించాడు, స్టేట్ లెజిస్లేచర్ని దూకమన్నారు. ఎంత లోతులో దూకమంటావు బాస్ అన్నారు, దూకారు. ఈ నేపథ్యంలో అనుకోని విధంగా California Democratic governor Gavin Newsom రంగంలో దిగాడు. రంగంలో దిగి, నువ్వు టెక్సాస్లో అలా చేస్తే నేను కాలిఫోర్నియాలో నేను చేస్తాను, కానీ మీలాగా పిరికి పందలాగా తలుపులు మూసేసి అది చేసి ఇది చేసి డెమోక్రాట్ల నోరు నొక్కి చెయ్యను, నేను పద్ధతిగా చేస్తాను, నువ్వు నువ్వు గెయిన్ అయిన ఐదు సీట్లు నేను కాలిఫోర్నియాలో నువ్వు కోల్పోయేలా చేస్తాను అని చెప్పి సవాలు విసిరాడు. ఆ సవాలు ఎలా విసిరాడు? ఒక పక్క అతనికి ఒక టీం ఉంది, గవర్నర్ న్యూసమ్ ప్రెస్ ఆఫీస్ అని, చాలా యంగ్స్టర్స్ అట, వాళ్ళు ట్వీట్ చేస్తూ ఉంటారు, అంటే అతని ఆమోదంతోనే చేస్తారు ఇవి. Donald Taco Trump, as many call him, missed the deadline. California will now draw new, more beautiful maps. They will be historic as they will end the Trump presidency. Dems take back the house. Big press conference this week with powerful Dems, Gavin Newsom, et cetera, et cetera. ఇలా గ్యావిన్ న్యూసమ్ ట్రంప్ మీద, రిపబ్లికన్స్ మీద యుద్ధం ప్రకటించాడు. టెక్సస్లో చేసిందే నేను కాలిఫోర్నియా చేస్తాను, దాన్ని న్యూట్రలైజ్ చేస్తాను అని. ఆ ట్వీట్ ఆగస్ట్ పన్నెండవ తారీఖు, ఆగస్ట్ పదమూడవ తారీఖు తను చెప్పింది ఇది.
Later this week, we're gonna announce the campaign. Next week, the legislature is gonna move this forward with two thirds. We're gonna get it in a special election on November fourth, and we're gonna fight fire with fire. We're gonna neutralize whatever Abbott does next week or whenever they move forward the next special session. We'll talk about that in a second. The likelihood that they ultimately will be successful in Texas and, and California will move forward.
అలా ఆగస్ట్ పదమూడు అని చెప్పాడు. ఆగస్ట్ ఇరవై ఒకటి కల్లా కాలిఫోర్నియా లెజిస్లేచర్ ఆ బిల్ పాస్ చేయటం, ఏది Prop fifty election November fourth ఎలక్షన్లో పెట్టడం కోసం వాళ్ళు బిల్ పాస్ చేయటం, తను సైన్ చేయటం కూడా జరిగాయి. పదమూడవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు లోపు లెస్ దెన్ ఎ వీక్ జరిగింది. అంత ఫాస్ట్గా చేయగలిగాడు.
ఇప్పుడు టెక్సస్ లెజిస్లేచర్లో విపరీతమైన మెజారిటీ ఉంది రిపబ్లికన్స్కి. సో వాళ్ళు ఇష్టం వచ్చింది చాలా త్వరగా చేయగలరు. ఇప్పుడు అమెరికాలో ఏదైనా సాధించాలి అనుకుంటే టైం పడుతుంది ఏదైనా లెజిస్లేటివ్గా. అలాంటిదే ప్రజల దగ్గర నుంచి తీసుకురావాలంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు మిడ్ జులైలో నాకు ఐదు సీట్లు కావాలని ట్రంప్ అడిగాడు. దాదాపు మిడ్ ఆగస్ట్ కల్లా ఇచ్చేశారు తనకి. గ్యావిన్ న్యూసమ్ కూడా ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే ఎప్పుడో ఈ యుద్ధం మొదలుపెట్టాడు. ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ కల్లా ఈ బిల్ సైన్ చేశాడు. ఇప్పుడు తేడా ఏంటంటే టెక్సస్లో లెజిస్లేటివ్ బాడీ ద్వారా చేయడానికి నెల టైం పట్టింది, ప్రజల దగ్గర నుంచి తీసుకురావడం అనే దానికి ఇంకా టైం పడుతుంది. అందులో నవంబర్ ఎలక్షన్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. వాళ్ళు కావాలంటే స్పెషల్ ఎలక్షన్ కూడా పిలిచి ఉండొచ్చు, కానీ నవంబర్ నాలుగో తారీఖునే ఎన్నుకున్నారు. దానికోసం ఫండ్స్ రైజ్ చేశారు విపరీతంగా. నేను ఇంతవరకు ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి దానికి వచ్చిన నిధులు అంత ఎంత కాదు, ప్రాప్ ఫిఫ్టీన్ సపోర్ట్ చేస్తూ వచ్చిన నిధులు. పోయిన వారం అంతకు ముందు వారము గ్యావిన్ న్యూసం ఒక ప్రకటన చేశాడు, మా దగ్గర కావాల్సినంత డబ్బులు ఉన్నాయి, ఇంకా డబ్బులు పంపించకండి, మిగతా వాటికి వాడండి ఆ డబ్బులు అని చెప్పేసాడు. నేను ఇంతవరకు ఏ పాలిటీషియన్ డబ్బులు పంపించొద్దని చెప్పడం చూడాలి, ఇదే మొట్టమొదటిసారి జరిగింది. ఈ ఫోటో నో కింగ్స్ ర్యాలీ రోజు, అంటే అక్టోబర్ ఎయిటీన్త్ జరిగిన నో కింగ్స్ ర్యాలీలో కాలిఫోర్నియాలో లాంగ్ బీచ్ అనుకుంటే ఇది, సరిగ్గా గుర్తులేదు ఏ బీచ్లోనో, ప్రజలు no kings yes on Prop fifty అని ప్రదర్శన చేసిన పిక్చర్ నాకెందుకో చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. అందుకని అది ఒక ప్రాప్ ఒక ప్రాప్గా మీకు చూపిస్తున్నాను about Prop fifty. Get it? November నాలుగో తారీఖున ఎలక్షన్ రిజల్ట్ ఎలా వచ్చింది? Sixty three point nine percent said yes. More than eight million people, actually nearly nine million people voted. ఇంకొక ఇది this is a huge turnout. ఇంత అంత కాదు, ఇది తక్కువ. ముఖ్య విషయం ఏంటంటే ఇది తప్ప ఇంకా ఏమీ లేదు బ్యాలెట్లో. There is no election for a congressman or a senator or governor or anything. ఇది ఒక్కటే ఉంది. దీనికోసం ఇంత ఇంత టర్న్అవుట్ రావడం అనేది ఆశ్చర్యం. Sixty three point nine percent said yes, thirty six point one percent said no. చూడండి, heavily populated Los Angeles, San Francisco area, ఇదంతా శాన్ డియాగో ఏరియా, ఇదంతా it's like so much support for this. So this is a huge win for Gavin Newsom and Democrats. Gavin Newsom clear గా చెప్పాడు, ఇది రెండు వేల ముప్పై వరకు మాత్రమే వర్తిస్తుంది, ఆ తర్వాత దీన్ని కొనసాగించాలంటే ఇలాంటిదే ఇంకొక ప్రాపోజిషన్ తీసుకొచ్చి అది పాస్ చేయాలి, అది కాలిఫోర్నియా రూల్స్ ప్రకారం. కావాలనుకుంటే నిరవధికంగా కూడా దీన్ని కొనసాగించి ఉండవచ్చు, కానీ తాను అలా చేయలేదు. రెండు వేల ముప్పై వరకే చేస్తాము అని చెప్పి చేశాడు. ఇది ఆ టెక్సస్ లో చేసిన దానికి తప్పు లేని, తప్పు చూడని సన్నాసులంతా కామెంట్లు చేయటం మొదలు పెట్టారు. ఇది ఎవరో నాకు ఈ Ricky whatever this guy is mad, నాలుగు మిలియన్ కాలిఫోర్నియాలో ఏంటో కూర్చున్నారని చెప్పి ఇతగాడికి మహాకోపంగా ఉంది. లెఫ్ట్ లో చూసేది ఈ ప్రాప్ ఫిఫ్టీ కావటానికి ముందు కాలిఫోర్నియా డిస్ట్రిక్ట్స్, ఇప్పుడు రైట్ లో కనపడేది ఆఫ్టర్ రీడిస్ట్రిక్టింగ్. తను టార్గెట్ చేసింది ఫైవ్ సీట్సే, టై ఫైవ్ సీట్స్ రిపబ్లికన్ నుంచి డెమోక్రాట్స్కి వస్తాయి అంటున్నారు. బట్ ఇందులో ఎందుకనో ఫోర్ సీట్స్ మాత్రమే కంపిటేటివ్గా మిగిలాయి. Yeah yeah that is true actually. Five seats అటు నుంచి ఇటేస్తే నాలుగు మాత్రమే కంపిటేటివ్గా మిగులుతున్నాయి. So this is a old map and this is a new map. ఈ Prop fifty పాస్ అయిన తర్వాత కాలిఫోర్నియాలో ఉన్న ఫిఫ్టీ టూ కంగ్రెషనల్ డిస్ట్రిక్ట్స్లో నాలుగు మాత్రమే కంపిటేటివ్గా మిగులుతాయి. ఇంతకుముందు ఐదుగురు రిపబ్లికన్ డిస్ట్రిక్ట్స్ని ఈ జెర్రీమాండర్ చేసి ఇప్పుడు అవి డెమోక్రాట్స్గా మారుతాయి. అది దీని పర్యవసానం, ఈ Prop fifty పర్యవసానం. ఈ విక్టరీ స్పీచ్లో గ్యావిన్ న్యూసమ్ అక్కడితో ఆగలేదు, మిగతా రాష్ట్రాల వాళ్ళకి పిలుపునిచ్చాడు, మిగతా డెమోక్రాటిక్ రాష్ట్రాలకి పిలుపునిచ్చాడు.
Our founding fathers did not live and die to see the kind of vandalism to this republic and our democracy that Donald Trump is trying to perpetuate. And so my call tonight, in the spirit of Whitman, we talked about the powerful play goes on. We all must contribute a verse. And so we need, we need the state of Virginia. We need the state of Maryland. We need our friends in New York, in Illinois, in Colorado. We need to see other states with the remarkable leaders that have been doing remarkable things meet this moment head on as well, to recognize what we're up against in twenty twenty-six.
Founding fathers యాడ యాడ యాడ. కానీ అందులో పోయిటిక్గా అన్నది ఏంటంటే, ఇది ఒక నాటకం, ఈ నాటకంలో మీరు మీరు రాయాల్సింది రాయండి అంటారు. ఇంకో రకంగా చెప్పాలంటే, సరిగ్గా పూర్తి Telugu లో చెప్పాలి అంటే, ఇది ఒక నాటకం, ఈ నాటకంలో మీ పాత్రను మీరు నిర్వహించండి అని చెప్తున్నాడు. And then he said, Illinois, Virginia, Maryland, New York, Colorado, you do your part. ఇవి డెమోక్రాటిక్ మెజారిటీ ఉన్న స్టేట్స్, మీరు కూడా రీడిస్ట్రిక్టింగ్ చేయండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయిద్దాం అన్న మెసేజ్ ఇక్కడ. రెండు ముగింపు వాక్యాలండి. మీరు గమనించారా లేదో, నేను లైవ్ షోలో కానీ లేకపోతే నేను పెట్టే వీడియోల్లో కానీ డెమోక్రాటిక్ వాయిసెస్ ఎక్కువగా ఛానల్ చేయను. ఎప్పుడన్నా ఒబామా ఇలాంటివి పెడతాను కానీ, బట్ నార్మల్గా డెమోక్రాటిక్ వాయిస్ ఎక్కువ ఛానల్ చేయను. ఎందుకంటే I'm pissed off at Democrats just like anybody. I am voting Democratic because that's the only alternative, that's the only thing that can save this democracy ఇప్పుడు at this point. Democratic norms పాటించే పార్టీ డెమోక్రాటిక్ పార్టీ అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇప్పుడు మోరల్గా దివాళా తీసిన పార్టీ రిపబ్లికన్ పార్టీ. అందుకనే నేను కొంచెం కూడా వెనకాడలేదు గ్యావిన్ న్యూస్ మాటలు మీ ముందుకు తీసుకురావడానికి.
I think this is how you fight. This is నా ఉద్దేశంలో ప్రతిఘటించటం, పోరాడటం అంటే ఇది. ఇలాగే జరగాలి. I hope మీకు ఈ జెర్రీమాండరింగ్ ఏంటో, రీడిస్ట్రిక్టింగ్ ఏంటో, Prop fifty ఏంటో దీంతో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి. సరే, అడగటానికి ఇబ్బంది ఉంది, సరే పెడతాను. మీకు మీకు ఈ కాంటెంట్ నచ్చితే కింద కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, నచ్చకపోతే ఒక ఈమెయిల్ కొట్టండి. నమస్తే అండి.